నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. వినాయక చవితి పండుగ కార్యనిర్వాహకులు నియమ నిబంధనలు పాటించాలి. వినాయక విగ్రహ ఊరేగింపు, నిమజ్జన కార్యక్రమంలో సమాజానికి ఏ విధమైన విఘాతం కలగకుండా బాధ్యత వహించాలి. Rayachoti rural circle inspector Varaprasad Raju. Annamayya జిల్లా రాయచోటి వినాయక చవితి పండుగ సందర్భంగా రాయచోటి రూరల్ సిఐ వరప్రసాద్ రాజు ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వినాయక విగ్రహ ఉత్సవ కార్యనిర్వాహకులు పాటించవలసిన నియమ నిబంధనలను గురించి సిఐ వరప్రసాద్ రాజు మాట్లాడుతూ, కార్యనిర్వాహకులు పోలీస్ శాఖ నుంచి అనుమతి పొందిన తర్వాతనే విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలని, ప్రజల రాకపోకలకు అంతరాయం కలగకుండా ఉండే ప్రదేశాలలో మాత్రమే విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలని, ఉత్సవ కార్యక్రమాలలో ఉపయోగించే విగ్రహము మట్టితో తయారు చేసినదైతే పర్యావరణాన్ని కాపాడుకున్న వాళ్ళమవుతామని, ఊరేగింపులలో పేలుడు పదార్థాలు ఉపయోగించరాదని తెలియజేశారు. వినాయక చవితి పండుగ ఉత్సవాలను కుల మత భేదాలు లేకుండా భక్తి శ్రద్ధలతో జరుపుకొని సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి త్వరలో జరగబో వినాయక చవితి పండుగ సందర్భంగా మరి ప్రజలు తీసుకోవాల్సినటువంటి నియమ నిబంధనలు ఏంటి? మరి ఎంతోమంది తెలియక నిబంధనలు పాటించకుండా మరి విగ్రహాలు ఏర్పాటు చేసే స్థలాలు కూడా ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తా, అలాగే విగ్రహాలు భారీ విగ్రహాలు ఏర్పాటు చేయడం, మరి విద్యుత్ పరంగా కూడా షార్టేజీలు కావడం, ప్రమాదాలకు గురి అవుతుంటారు. మరి ఇలాంటి నేపథ్యంలో మరి ప్రజలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై మన రాయచోటి రూరల్ సిఐ గారితో సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి,
మరి వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రజలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకు వినాయక చవితి వస్తుంది. దీనికి సంబంధించి దాదాపు అన్ని ఊర్లలో కూడాను ఒకటి లేదా అంతకు మించి కూడా విగ్రహాలు అనేటివి పెట్టుకోవడం జరుగుతుంది. అయితే ఇందుకు సంబంధించి ఈసారి ముందులాగా మీ సేవలు ఇంకో విధంగా డబ్బులు కట్టి ఆ విధంగా పర్మిషన్లు మామూలుగా ఫిజికల్గా అట్లా పేపర్ మీద రాసి అట్లా కాకుండా ఈసారి ప్రభుత్వం వారు కొంచెం సరళతరం చేశారు.
Okay sir.
లింకులు కొన్ని రెండు ఇచ్చారు. వాటిలో ఒకటి సిటిజన్ సంబంధించింది.
Okay sir. Okay sir.
ఆ లింక్ ద్వారా మనము రిజిస్ట్రేషన్ చేసుకొని దాని ద్వారా మనము ఏమేమి చేస్తున్నాము అంటే ఏ వినాయక విగ్రహాలు ఎక్కడెక్కడ పెడుతున్నాము అనే విషయాలు దాని ద్వారా మనం రాసి దాని ద్వారా అప్లై చేసుకుంటాం.
Okay sir.
ఆ ఫామ్స్ అన్ని ఫిలప్ చేసి అక్కడ ఎన్ని రోజులకి వాళ్ళు పెట్టదలుచుకున్నారో అన్ని రోజులకి అడుగుతూ పెట్టినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి ఎంత అమౌంట్ పే చేయాలనేది మేము అక్కడ వాళ్ళకి తెలియజేస్తాం.
Okay sir. Okay sir.
ఆ అమౌంట్ని మీ సేవలో కట్టి రిసిప్ట్ అప్లోడ్ చేసిన వెంటనే మాకు వచ్చిన తర్వాత మేము వెరిఫై చేసి మొత్తం యాక్సెప్ట్ చేస్తాం.
Okay sir.
మేము యాక్సెప్ట్ చేసిన తర్వాత వీళ్ళకి క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుందండి.
Okay sir.
ఆ క్యూఆర్ కోడ్ అనేది లామినేషన్ చేయించి చక్కగా విగ్రహం దగ్గర వాళ్ళు హ్యాంగ్ చేసి పెట్టుకుంటే మేము ఎప్పుడైనా కానీ అక్కడికి వెళ్ళినప్పుడు వాటిని మేము స్కాన్ చేసి చూడడం లాంటివి జరుగుతుంటుంది. మేము ఇది ఓకే చేసే లోపే అక్కడ మంచి చెడు ఎక్కడ పెట్టారు ఏంటి ఇవన్నీ కూడా వెరిఫై చేసిన తర్వాతనే మేము ఓకే చేస్తాము.
Okay sir.
ఒకవేళ రిజెక్ట్ చేస్తే ఆ కారణాలు కూడా మీరు కనుక్కోవచ్చు. దాని ద్వారా మీరు ఆ ప్లేస్ మార్చడము లేకపోతే ఇంకో విధంగా చేసుకోవచ్చు.
Okay sir.
ఇది ఇన్స్టలేషన్ టైంలో మీరు తీసుకోవాల్సినటువంటి నియమ నిబంధనలు.
Okay sir.
ఇక్కడ వన్స్ పర్మిషన్ గ్రాంట్ అయిన తర్వాత దానికి అనుగుణంగానే అన్నీ కూడాను మీరు ఏ విధంగా అయితే మీరు పెట్టిన ఫామ్లో ఏదైతే చెప్పారో ఎన్ని అడుగుల విగ్రహం ఎన్ని రోజులు పెడుతున్నారు ఇంకేంటి ఇంకేంటని దానికి అనుగుణంగానే ఉండాలి ప్లేస్ కానీ ఇంకోటి కానీ ఇట్లా.
అవును sir.
అదేవిధంగా మామూలుగా ఈ విగ్రహం పెట్టిన తర్వాత అక్కడ పూజలు కానీ ఇంకోటి ఇంకోటి కానీ అవి సక్రమంగా జరుగుతున్నట్టు, దానివల్ల పబ్లిక్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేటట్టు, అంటే సౌండ్స్ ఎక్కువైనాయని ఏ టైంలో టైంలో పెట్టారని లేకపోతే ఇంకో ఇంకో ప్రాబ్లమ్స్ అని ఇలాంటివన్నీ లేకుండా అవి చూసుకోవాల్సిన బాధ్యత ఎవరైతే పర్మిషన్ కోసం అప్లై చేశారో వాళ్ళకే అది ఇవ్వబడుతుంది.
Okay sir.
అదేవిధంగా ఇప్పుడు నిమజ్జనం అనేది స్టార్ట్ అయ్యే ముందు ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కొంచెం ఎక్కువ సమస్యలు మేము గుర్తించాము.
Okay sir.
ప్రీవియస్గా ఎక్కడ చూసినా కానీ నిమజ్జనం టైంలో ఎక్కువగా సమస్యలు వస్తున్నాయి. ఈ నిమజ్జనం కన్నా ముందు ఊరేగింపులో కూడా సమస్యలు వస్తున్నాయి. ఈ ఊరేగింపులో సమస్యలు రాకుండా ఉండాలని అంటే క్రితంసారి ఏవైతే సమస్యలు వచ్చున్నాయో వాటిని మళ్ళీ చేయకుండా ఉండాలి. అదేవిధంగా ఊరేగింపు టైంలో జాగ్రత్తలు ఏమన్నా ఈ పైన లైట్స్ పైన కరెంట్ లైన్లు అవి తగలకుండా చూసుకోవాలి. అదేవిధంగా వేరే పిచ్చి పిచ్చి డ్యాన్సులు పిచ్చి పిచ్చి పాటలు అవి పెట్టొద్దని దయచేసి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే అసలు ఆ పవిత్రతకే అర్థం లేకుండా అవుతుంది.
Okay sir.
So ఇలాంటివి చేయకుండా చక్కగా ఇన్ టైంలో స్టార్ట్ చేసుకొని ముందుగా స్టార్ట్ చేసుకొని పొద్దుబాక ముందే నిమజ్జనం ప్రదేశానికి చేరుకుంటే చక్కటి వెలుతురులోనే నిమజ్జనాన్ని అన్ని పూజలు చేసి నిమజ్జనం చేసి చేయొచ్చు. ఇది ఊరేగింపు వరకు. ఇక నిమజ్జనంకి వస్తే ఇప్పుడు మనకు వాటర్ సోర్సెస్ తక్కువ ఉన్నాయి కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి వాటర్ సోర్సెస్లో మ్యాక్సిమం ట్రై చే నిమజ్జనం చేయడానికి ట్రై చేయండి. ఇది కూడాను మీరు అప్లికేషన్లో ఎక్కడ నిమజ్జనం చేయదలుచుకున్నారో అక్కడనే చేయాలండి. అంతేగాని ఒక చోట అనుకోని ఇంకో చోటకి వెళ్ళిపోతే అక్కడ ఏమవుతుందంటే మేము అక్కడ ఫోర్స్ని పెట్టుంటామో లేదో మాకు తెలియదు కదా. మీరు వస్తారు పలానా దగ్గరకని మాత్రం తెలుస్తుంది కాబట్టి అక్కడ మాత్రం మేము ఫోర్స్ని తగినంత మంది పెడతాము. ఏ రోజు తీసుకురావాలో మూడో రోజు అంటే మూడో రోజు, ఐదో రోజు అంటే ఐదో రోజు అట్లా తీసుకురావాలి. ఆ ప్లేస్కి వచ్చి ఆ పొద్దుపోక ముందు వస్తే చక్కటి లైటింగ్ ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా నిమజ్జనం టైంలో మేము దగ్గరుండి మంచిగా పూజలు చేయించి బండిని దింపిన తర్వాత చక్కగా నిమజ్జనం చేస్తాము. ఆ విధంగా సక్రమంగా నిమజ్జన కార్యక్రమం పూర్తయితేనే మనం చేసినటువంటి ఇన్ని రోజులు చేసినటువంటి పూజలకి వీటన్నిటి కూడా ఒక ఒక ఫలితము, ఒక అర్థం అనేది ఉంటుంది.
ఒక ఫలితం అనేది ఉంటుంది.
అట్లా లేకుండా తక్కువ ఏంటంటే వచ్చేసి పొద్దుపోయి వచ్చేసి నీళ్లు లేని ప్లేసులు లేకపోతే ఉన్నా కానీ లోతు ప్లేసులు ఏంటంటే దింపేసి అవి ఉపయోగం ఉండదు నేను అనుకుంటాను.
Okay sir. Okay okay
so అక్కడ కూడాను ఈ ఈత రాని వాళ్ళు దిక్కుండా ఉండడము అవన్నీ చూసుకోవాలి. ఈ లైటింగ్ లేకుండా ఉంటే ఎక్కడికక్కడ ఏమైనా ఉందో మనం ఐడెంటిఫై చేయలేం కాబట్టి ముందుగానే రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
okay okay sir.
ఇదన్నీ ఇవన్నీ కాకుండా ప్రీవియస్గా ఏదన్నా గొడవలు జరుగుంటాయండి. మామూలుగా ఒక పోయిన వినాయక చవితిలో కావచ్చు, అంతకుముందు వినాయక చవితి కావచ్చు, అవన్నీ పొలిటికల్గా ఏమన్నా కొంచెం కావచ్చు, లేకపోతే పర్సనల్గా తీసుకోవచ్చు.
రాజకీయంగా కానీ.
అలాంటివన్నిటివి రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఎవరైతే పర్మిషన్ తీసుకున్నారో వాళ్ళదే ఉంటుంది.
Okay sir.
కాబట్టి అప్లికేషన్ పెట్టడం అనేది కాదు, పర్మిషన్ గ్రాంట్ చేయించుకోవడం అనేది కాదు, కానీ పూర్తి బాధ్యత మాత్రం ఎవరైతే నిర్వాహకులు తీసుకుంటారో వాళ్ళదే ఉంటుంది.
Okay sir.
ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా పాటిస్తూ చక్కగా వినాయక చవితిని పండుగని జరుపుకుంటూ దేవుని ఆశీస్సులు పొందుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
సార్, ఇంకొకటి, మరి పర్యావరణము ఇబ్బంది పాడవకుండా ఉండేదానికోసం గాను ఏ విధమైన విగ్రహాలు వాడితే బాగుంటుంది sir?
పర్యావరణం సంబంధించి మట్టి ప్రతిమలు వాడడం అనేది ఉత్తమం.
Okay sir.
కానీ ఈ రోజుల్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది అవి ఎక్కువ అవుతున్నాయి కాబట్టి మామూలు మామూలుగా పోలీస్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి మాకున్నటువంటి ఉత్తర్వుల మేరకు ఇలాంటి ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ వాడినటువంటి వాటిని మాత్రం యాక్సెప్ట్ చేయొద్దని చెప్పేసి చెప్పేసి కూడా ఉంది.
Okay sir.
So మేము పరిశీలించి దాని మేరకు మాత్రమే మేము ఇవ్వదలుచుకుంటున్నాము.
Okay sir.
కాబట్టి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని ఎంకరేజ్ చేయొద్దు, దానివల్ల మీరు చెప్పినట్టు పొల్యూషన్ అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి మట్టి ప్రతిమలను వాడి ఎవరైనా దాన్ని ప్రోత్సహిస్తేనే మన ముందు ముందు తరాలు కూడాను మంచిగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
సార్, ఎక్కువగా మే ఊరేగింపుల్లో పేలు పేలుడు పదార్థాలు ఎక్కువగా వాడుతుంటారు, దాని మీద మీ అభిప్రాయం సార్?
మంచి విషయం గుర్తు చేశారు.